Hi friends, welcome to our channel. ఇక బాలు తన షెడ్ దగ్గరికి వెళ్ళి తన ఫ్రెండ్స్ అందరితో మాట్లాడుతూ పక్కనే పడిపోయి ఉన్న రాజేష్ని చూసి షాక్ అయిపోతాడు కదా. ఏంట్రా రాజేష్కి ఏమైంది అని అనగానే, ఏం తెలియనట్టు మాట్లాడతావేంట్రా, వాడు ఫుల్గా తాగి పడిపోయాడు అని అనగానే ఒక్కసారిగా బాలు అయితే పక్కనే ఉన్న వాటర్ బాటిల్తో వాటర్ తీసి, ఒరే రాజేష్, ఒరే రాజేష్, లేరా లే అని చెప్పేసి వాటర్ తాగిస్తూ ఉంటాడు. ఇక ఇంతే, మిడిల్ క్లాస్ జీవితాలంటే ఇలానే ఉంటాయి, ఏది సాధించలేం. అందరి జీవితాలు మార్పు వస్తుంది, మన జీవితాల్లో మాత్రం ఎప్పటికీ మార్పు రానే రాదు అని చెప్పేసి అనగానే, ఏరా రాజేష్ ఏమైందిరా, నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు, ముందులే ఈ వాటర్ తాగు, మొహం కడుక్కో అని చెప్పేసి ఇక పక్కకైతే తీసుకొని వస్తాడు. ఇప్పుడు చెప్పరా ఏమైందిరా, ఎందుకురా ఇంతగా బాధపడుతున్నావు, నాకు కూడా చెప్పకోకుండా బాధపడుతున్నావంటే నువ్వు మనసులో ఎంత దాచుకున్నావో అర్థమవుతుంది. మన ఇద్దరి మధ్యలో ఎప్పుడూ దాపరికాలు ఉండవు కదరా. ఇంట్లో చిన్న గొడవైనా చిన్న ఇష్యూ అయినా నీతో చెప్తాను, అలాంటిది నీ మనసులో ఇంత బాధను ఎలా దాచుకున్నావురా? సరేరా, రేపటి నుంచి నేను కూడా నిన్ను చూసి నేర్చుకుంటాను అని బాలు అనగానే, అరే బాలు, నీ సమస్య వేరు నాది వేరురా. నీది బంధాలు బంధుత్వాలతో కూడినది ఉంటుంది, కానీ నాది ప్రతి క్షణం కూడా డబ్బుతో కూడిన పని. ఇక ఫ్రెండ్గా ఎవరైనా ఒకసారి రెండుసార్లు సహాయం చేస్తారు, ఇంకా ఎక్కువసార్లు ఎవరురా సహాయం చేస్తారు అని అనగానే, అసలు ఇప్పుడు ఏమైందిరా నీకు అని అనగానే, ఏమైందా, అమ్మా నాన్నకు షష్ఠి పూర్తి చేయాలి అన్నది వారి కోరిక, వారి కోరికను తీరుస్తాను అని ఎప్పటి నుంచో అంటున్నాను. ఆ సంవత్సరం ఎప్పుడు వస్తుందా అని వాళ్ళు ఎదురు చూస్తూ వచ్చారు. ఆ సంవత్సరం రానే వచ్చిందిరా. కానీ ఆ సంవత్సరం వచ్చేసరికి, ఆ రోజు వచ్చేసరికి ఇదిగో నా చేతిలో చిల్లిగవ్వ కూడా లేదు. ఇప్పుడు నా పరిస్థితి తల్లిదండ్రుల కోరికను తీర్చలేకపోయే స్థితిలో ఉన్నాను. వాళ్ళకంటూ ఏమైనా మధురమైన జ్ఞాపకాలు ఉన్నాయి అంటే అది షష్ఠి పూర్తే కదరా బాలు అని చెప్పేసి అనగానే, నాకు అర్థమైందిరా, నాకు బాగా అర్థమైంది, షష్ఠి పూర్తి కార్యక్రమం జరుగుతుంది, నేను నీకు మాట ఇస్తున్నాను అని అనగానే, రే బాలు ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని అనగానే, షష్ఠి పూర్తికి ఇంకా ఎంతకాలం టైం ఉందిరా అని అనగానే, ఇంకొక 5 రోజులు టైం ఉందిరా అని చెప్పి అనగానే, సరే అయితే ఈ 5 రోజుల్లో నీ డబ్బు నేను అరేంజ్ చేస్తాను, నువ్వేమీ ఎక్కువ దిగులు పడద్దు. అయినా డబ్బు సంపాదించలేదని లేకపోతే మనకి రైట్స్ పడలేదని చెప్పేసేసి బాధపడకూడదురా, కష్టపడాలి, అయినా తెలివి నేర్చుకోవాలి. ఇంతమంది ఇక్కడ కూర్చున్నాం అంటే ఏంటి, మన ఎవ్వరికి ఒక్క లాంగ్ జర్నీ కూడా పడలేదు అని అర్థం. తర్వాత ఆలోచించాలి, జనాలందరూ ఎటువైపు వెళ్తున్నారు, మనకెందుకు ఆర్డర్స్ పడటం లేదు అని చెప్పేసి. ఇప్పుడు ఊరు చుట్టుపక్కల జాతరలు జరుగుతున్నాయి, ఆ ప్లేసుల్లో ఉంటే మనకి ఆర్డర్స్ పడతాయిరా. అంతేకాని ఇక్కడ కూర్చొని ఎప్పుడెప్పుడు ఆర్డర్ పడుతుందో అని వెయిట్ చేస్తే జనాలందరూ కూడా ఎగ్జిబిషన్ల దగ్గర లేకపోతే ఇక జాతరల దగ్గర ఉన్నారు. అవన్నీ మనం తెలుసుకొని తెలివితేటలతో ముందుకు వెళ్ళాలి అని బాలు చెప్పడంతో, సరేరా బాలు, నువ్వు చెప్పినట్టే చేస్తాను, నువ్వు చెప్పింది కూడా నిజమేరా అని చెప్పేసేసి ఇక వీళ్ళల్లో వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదిలా ఉండగా ఇంటి దగ్గర గార్డెన్లో బట్టలు ఆరేసుకుంటూ ఉంటుంది మీనా. మీనా మీనా అని అనగానే, అబ్బబ్బబ్బా ఏంటండి ఏమైంది అని అనగానే, ఏమైందా, నాకు కొంత డబ్బు కావాలి మీనా, రాజేషు వాళ్ళ అమ్మా నాన్నకు షష్టిపూర్తి కార్యక్రమం చేయాలి అనుకుంటున్నాడు, అలానే బిర్యానీ పార్టీ కూడా చేయాలి అని అనుకుంటున్నాం, అందుకోసమే డబ్బు కావాలి అని అనగానే, అంత డబ్బు మన దగ్గర ఎక్కడుంది అని చెప్పేసి అనగానే, అదేంటి మనం పైన గది కట్టుకోవాలని చెప్పేసి డబ్బు దాచుకున్నాం కదా, ఆ డబ్బే ఇద్దాం అని అనగానే, అదేంటండి ఆ డబ్బు మనం దాచిపెడుతున్నది వాళ్ళకి వీళ్ళకి ఇప్పుడు అప్పులు ఇవ్వటానికి కాదు కదా, మనం దేనికి అనుకున్నాం అని చెప్పేసి, ఇక మీరు ఇల్లు కట్టుకోవాలన్నది కోరిక, మీ కోరిక నెరవేరాలి అన్నది నా తాపత్రయం, నన్ను అర్థం చేసుకోండి అని చెప్పేసి అంటూ మీనా అయితే పక్కకైతే వెళ్ళిపోతుంది. ఇదేంటిది మీనా ఒప్పుకుంటుందంటే ఇలా చేస్తుంది అని చెప్పేసి బాలు లోపలికైతే వస్తాడు. బాలు లోపలికి రాగానే ఫస్ట్ నుంచి మొత్తం వినేసిన ప్రభావతి ఎప్పుడెప్పుడు బాలుకి మీనాకి మధ్యలో చిచ్చు పెట్టి సంబరాలు చేసుకోవాలనుకుంటున్న ప్రభావతికి మంచి అవకాశం అయితే దొరుకుతుంది. ఏంట్రా నీ కష్టార్జితం, నీ డబ్బు ఇవ్వటానికి నీ నెత్తి మీద డ్యాన్స్ వేస్తుందే, ఇలా కొంతకాలం అయితే అసలు నీ మాటలు లెక్క చేస్తుందా, అసలు నిన్ను విలువైన నీకు గౌరవాన్ని ఏమైనా ఇస్తుందా, నాకు డౌటే అని చెప్పేసేసి ఒక్కసారిగా ప్రభావతి అయితే షాక్ ఇస్తుంది. ఇక వెంటనే చూడు, నా భార్య అలాంటిది కాదు, అవకాశం వచ్చింది కదా అని చెప్పేసేసి నువ్వు మాటలు అంటుంటే పట్టానికి అని చెప్పేసి అనగానే, అంతేలేరా అంతే, ఇంక ఇప్పుడే ఉంది నీ భార్యకి డబ్బు మీద ఎంత మోజుందో, డబ్బు మీద ఎంత ఆశ ఉందో అన్నది రానున్న రోజుల్లో నీకే తెలుస్తుంది అని చెప్పేసి ప్రభావతి బాలుకి చెప్తూ ఉంటుంది. ఈ లోపల ఏవండి ఇదిగోండి రాజేష్ అన్నయ్యకి డబ్బులు ఇవ్వాలి అనుకున్నారు కదా, ఇదిగోండి అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ప్రభావతికి షాక్ అయిపోతుంది. సూపర్ మీనా, ఇప్పుడే కొంతమంది నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నారు అని చెప్పేసి అనగానే ఇక వెంటనే, ఏమనుకుంటున్నావే, ఇప్పుడే వాడికి డబ్బును ఇవ్వను అని చెప్పేసి అన్నావు, ఇంతలో ఎలా ఇచ్చావు అని అనగానే, రాజేష్ అన్నయ్య చాలా మంచివాడు, ఎందుకంటే రాజేష్ అన్నయ్య ప్రేమగా చూసుకుంటున్న వాళ్ళ అమ్మా నాన్నకు షష్టిపూర్తి కార్యక్రమం జరిపించాలి అనుకుంటున్నాడు. ఇక ఈ రోజుల్లో పట్టించుకొని తల్లిదండ్రులకే కొడుకులు ఎంతో సేవలు చేస్తున్నారు. ఇక ప్రేమ అంటే ఏంటో చూపించిన తల్లులకి ఎంతో విలువ గౌరవం ఇస్తున్నారు. అలాంటిది రాజేష్ అన్నయ్యని వాళ్ళ అమ్మ ఎంతో బాగా చూసుకుంటుంది. రాజేష్ అన్నయ్య వాళ్ళకి ఒక మధురమైన అనుభూతిని కలిగించాలి అనుకుంటున్నాడు. అలాంటి దీనికి సహాయం చేస్తే దేవుడు మనకు కూడా సహాయం చేస్తాడు, అందుకోసమే ఇస్తున్నాను అని చెప్పేసేసి, ఏవండి ఇవి రాజేష్ అన్నయ్యని సరిపెట్టుకోమని చెప్పండి అని చెప్పేసి అనగానే, సూపర్ మీనా, నువ్వు సూపర్ అంతే హే అని చెప్పేసేసి ఒక్కసారిగా ప్రభావతికి అయితే షాక్ ఇచ్చేసేసి బాలు అయితే బయటకైతే వెళ్ళిపోతాడు. ఇక వెంటనే ప్రభావతి, వీళ్ళిద్దరినీ విడగొట్టడం నా జీవితంలో నా వల్ల కాదేమో, పోనీలే ఈ రకంగా అయినా సరే పైన గది కట్టుకోవడం అనేది లేట్ అవుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉండంగా, ఏంటి పైన గది లేట్ అవుతుంది అనుకుంటున్నారా? అస్సలు లేట్ అవ్వదు. ఒకవేళ లేట్ అవ్వాలి అంటే అది మీ పెద్ద కొడుకు మనోజ్ మూలానే అవుతుంది అని అనగానే, ఏ నువ్వు ఈ గది కట్టుకోవడం ఏంటి, నా కొడుకు మూలాన లేట్ అవ్వడం ఏంటి అని అనగానే, మరి ఆయనేగా మాకు డబ్బులు అప్పులు ఇవ్వాల్సింది, నా నగలు తాకట్టు పెట్టుకొని అమ్ముతానని చెప్పేసి అమ్ముకొని వెళ్ళిపోయింది. నెలకి 50,000 ఇస్తానన్నారు, టైం వచ్చింది, 50,000 ఇవ్వకపోతే అప్పుడు చెప్తారు మా ఆయన, అప్పుడు ఎవరెవరికి గొడవలు అవుతాయో చూసి ఆనందించండి అని చెప్పేసి ఇక మీనా అయితే వెళ్ళిపోతుంది. అమ్మో అసలు అది వెళ్ళిపోయిన దాంతో మాట్లాడడం నాది తప్పు అని చెప్పేసేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది ప్రభావతి అయితే. రాజేష్కి డబ్బులు ఇస్తాడు. Thanks రా, thank you so much రా బాలు అని అనగానే, ఇంకా నీకు ఒక 30,000 దాకా అవసరం అవుతాయి, ఈ లోపల మొత్తానికి అయితే ఈ 5 రోజులు కష్టపడరా, నీకు ఇంతగా కావాల్సి వస్తే నా ట్రిప్ డబ్బులు కూడా నీకు ఇస్తాను అని అనగానే, లేదురా బాలు, ఈ 5 రోజులు నువ్వు చెప్పినట్టుగానే ఊరు చుట్టుపక్కల జాతరలు జరుగుతున్నాయి కాబట్టి అక్కడే ట్రిప్స్ అన్నీ కూడా తిరుగుతూ ఉంటాను అని చెప్పేసేసి ఇక రాజేష్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరోపక్క రోహిణి వచ్చేస్తుంది. రోహిణి వచ్చేసి, అమ్మా మీరు ఇక్కడ ఉండటం లేదు, మీరు అర్జెంటుగా అక్కడికి వచ్చేయాలి, మీకోసం ఒక బ్రహ్మాండమైన ఇల్లును కూడా చూసి పెట్టాను అని అనగానే, ఇప్పటికిప్పుడు చెప్తే ఈ సామాన్లని నేను ఎలా ప్యాకింగ్ చేయగలను, నాకే అసలు అంతరం ఒంట్లో బాగోలేదు అని అనగానే, అబ్బా నువ్వన్నీ చూసుకోవాల్సిన అవసరం ఏమీ లేదమ్మా, ఒక వ్యాన్ వస్తుంది, వాళ్ళే అన్ని సామాన్లు తీసుకుంటారు, అతనే మొత్తంతో మాట్లాడేశాను, అతను వచ్చి సామాన్లు తీసుకొని వెళ్తారు, అతనితో పాటే మీరు ఆ ఇంటి దగ్గరికి వచ్చేసేయండి అని చెప్పేసి అనగానే, ఇప్పటికిప్పుడు నిర్ణయం ఎందుకు తీసుకున్నావమ్మా అని అనగానే, లేకపోతే నా కొడుకుని అప్పనంగా వాళ్ళకు దత్తత ఇచ్చేద్దామని అని చెప్పేసేసి ఇక రోహిణి అయితే, చింటూ రేపటి నుంచి నువ్వు ఇంకా పెద్ద స్కూల్కి వెళ్ళబోతున్నావు తెలుసా అని చెప్పేసేసి మొత్తానికి అయితే అక్కడ 1,00,000 రూపాయలు అడ్వాన్స్ ఇవ్వాలి కదా, ఆ 1,00,000 రూపాయలు కూడా మనోజ్ దగ్గర అప్పు చేసి రోహిణి అయితే ఇంటి ఓనర్కి అయితే ఇచ్చేస్తుంది. రెండో రోజు రాజేష్కి అయితే కాల్ చేస్తాడు తన ఫ్రెండు. ఏంట్రా చెప్పరా అని అనగానే, ఒరే రాజేష్ అర్జెంటుగా నేను పరామర్శించడానికి ఊరు వెళ్ళాల్సి వస్తుందిరా, నేనేమో నా మినీ వ్యాన్ తోటి ఒక ట్రిప్కి ఓకే చెప్పానురా, ఆ ట్రిప్పు నువ్వు తీసుకుంటావా, నువ్వు వెళ్ళొస్తావా అని అనగానే, సరేరా ఎక్కడ చెప్పు అని చెప్పేసి అనగానే అడ్రస్ అంతా కూడా చెప్తూ ఉంటారు. అడ్రస్ అంతా చెప్పేసరికి సరేరా అలాగే వెళ్తాను అని చెప్పేసి అనగానే మొత్తానికి రాజేష్ ఫ్రెండు రాజేష్కి చెప్పిన ట్రిప్పు ఏంటో తెలుసా, మినీ వ్యాన్ తోటి మన సుగుణమ్మ ఇంటి సామాన్లన్నీ కూడా అందులో పెట్టుకొని ఇంటి దగ్గర డ్రాప్ చేయాలి అన్నదన్నమాట.
ఒక్కసారిగా మన రాజేష్ అయితే సుగుణమ్మ ఇంటి దగ్గరికి వెళ్తారు. ఆల్రెడీ సుగుణమ్మ మెల్లమెల్లగా ప్యాక్ చేసిన సామాన్లు ఉండటంతో మీకు ఎందుకండి నేను ప్యాక్ చేస్తాను కదా ఇటు రండి అని చెప్పేసి మొత్తం సామాన్లన్నీ ప్యాక్ అయితే చేసేస్తారు. ప్యాక్ అంతా చేసేసిన తర్వాత వాళ్ళని పక్కనే కూర్చోబెట్టుకొని ఇక మొత్తానికి బయలుదేరుతాడు రాజేష్ అయితే. ఇక వెంటనే ఆ అమ్మ కళ్యాణి మొత్తం సామాన్లన్నీ పెట్టేశారమ్మా, అంతేకాదమ్మా అతని వ్యాన్లోనే మేము వచ్చేస్తున్నామమ్మా కళ్యాణి అని అనగానే సరే అయితే మొత్తానికి అక్కడికైతే వచ్చేసేయండి అని చెప్పేసేసి ఫోన్ అయితే పెట్టేస్తుంది. ఆ తర్వాత రాజేష్ చక్కగా ఇంటి దగ్గర అయితే డ్రాప్ చేస్తాడు. ఇంటి దగ్గర డ్రాప్ చేసిన తర్వాత డబ్బులు అయితే ఇవ్వాలి కదా, డబ్బులు ఇవ్వాల్సి వచ్చినప్పుడు అమ్మ కళ్యాణి డబ్బులమ్మా అని చెప్పేసి అనగానే అతనికి నేను గూగుల్ పే కొట్టేస్తానని చెప్పమ్మా అని చెప్పేసి అనటంతో సరే అయితే అని అనగానే రోహిణి నుంచి డబ్బులు అయితే పడతాయి. ఇదేంటి ఫోన్లో కళ్యాణి కళ్యాణి అని మాట్లాడారు, ఇక్కడ చూస్తే రోహిణి రోహిణి అని అంటున్నారు, ఏదైతే ఏమి నా డబ్బైతే నాకు వచ్చాయి కదా అని చెప్పేసి రాజేష్ అయితే అనుకుంటూ ఉంటాడు. మరోపక్క సామాన్లన్నీ కూడా ఇక్కడ పెట్టేసే బాబు మెల్లగా మేము తీసుకుంటాము అని చెప్పేసి అనగానే సరే అయితే నేను చెప్పేసి సామాన్లన్నీ కూడా రాజేష్ అయితే అక్కడైతే పెట్టేస్తూ ఉంటాడు. రాజేష్ అలా పెట్టేసేసి లాస్ట్లో వస్తూ ఉన్నప్పుడు ఆ ఇంటి పక్కనే ఆ ఇంటి దగ్గరలోనే విద్య రోహిణి వాళ్ళైతే కనిపిస్తారు. ఇదేంటిది రోహిణి ఇక్కడ ఉంది, రోహిణికి ఇక్కడేం పని అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. రోహిణికి ఇక్కడేం పని, అసలు వీళ్ళతో పరిచయం ఉన్న వాళ్ళలాగా మాట్లాడుతుంది, రోహిణికి మలేషియాలో కదా చుట్టాలుండాలి, ఏమోలే బాలుగాడికి చెప్తే వాడే చూసుకుంటాడు అని చెప్పేసేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు రాజేష్ అయితే. అందులోనూ తను డబ్బు సంపాదించాలి, వాళ్ళ అమ్మా నాన్నకు ఇక షష్టిపూర్తి కార్యక్రమం గ్రాండ్గా జరిపించాలని చెప్పేసి ఆ పనిలో అయితే ఉంటాడు. ఇక మొత్తానికి అయితే అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటుంటారు. ఇక మొత్తానికి 2-3 రోజులు అయిపోయిన తర్వాత ఏరా రాజేష్ డబ్బులంతా సమకూరినాయా అని అనగానే ఓకేరా అంతా సెట్ అయినాయి, అంతా నీదయ్యే. అవునరా ప్రతిదీ నాతో బాగానే పంచుకుంటావు కదా, ఏంట్రా ఉదయాన్నే ఎక్కడికో వెళ్తున్నానని చెప్పావు, వెళ్ళి వచ్చినప్పటి నుంచి చాలా బాధపడుతున్నావు, ఏమైందిరా బాలు నాతో చెప్పరా అని అనగానే ఏమీ లేదురా, చింటూ అనే కుర్రాడు మాకు బాగా దగ్గరయ్యాడు, వాళ్ళ నాన్నమ్మకు అస్సలు హెల్త్ బాగోదు, ఇక వాళ్ళను మొన్న పరామర్శిద్దామని వెళ్ళాం, అప్పుడు ఆవిడకి ఒంట్లో బాగోలేదు, ఇప్పుడు ఎలా ఉందని కనుక్కుందామని వెళ్ళేసరికి తీరా ఏకంగా ఇల్లే ఖాళీ చేసేశారా అని చెప్పేసి అనగానే అవునా ఇంతకీ నువ్వు ఏ లొకేషన్కి వెళ్ళావు అని చెప్పేసి అనగానే ఇక మొత్తానికి అడ్రస్ అయితే చెప్తాడు. ఆ ఇల్లు ఖాళీ చేసేసినప్పుడు సామాన్లను తీసుకొని ట్రక్లో నా ట్రక్లోనే రా వేసింది, నా ఫ్రెండు అర్జెంటుగా ఎవరోనో పరామర్శించడానికి చనిపోయారని చెప్తే అర్జెంటుగా నాకు ఇచ్చాడు, డబ్బులు నాకు టైట్ కదా అని ఇక నేను ఆ ట్రిప్పుని ఓకే చేశాను అని అనగానే, అవునా, అయితే వాళ్ళను ఎక్కడ డ్రాప్ చేశావురా అని చెప్పేసి బాలు అనగానే అడ్రస్ అంతా కూడా చెప్తూ ఉంటాడు మన రాజేష్ అయితే. Thank you so much రా Rajesh, thank you so much. పాపం అసలు చింటూకి ఏమైనా అయ్యిందో, చింటూ వాళ్ళ నానమ్మకి ఏమైనా అయ్యిందేమోనని చాలా భయపడిపోయాను. ఆ నానమ్మ బాగానే ఉంది కదూ అని అనగానే, ఆ పెద్దవాడు బాగానే ఉందిరా, కళ్యాణి కళ్యాణి అని ఫోన్లో మాట్లాడుతుంది. డబ్బులు కొట్టినప్పుడు మాత్రం రోహిణి అనే నెంబర్ నుంచి నాకు డబ్బులు పడ్డాయి, నీకు చెప్దామనుకున్నాను అని అదే ప్లేస్లో నాకు రోహిణి కూడా కనిపించింది అని చెప్పేసి అనగానే, ఏంటి ఆ పాలరమ్మ ఫ్రెండ్స్ అని పార్లర్లని తిరుగుతుందిలేరా, పాలరమ్మ అక్కడెందుకు ఉంటుందిలే, సరేరా రాజేష్ ఉంటాను, నేను నువ్వు చెప్పిన లొకేషన్ దగ్గరికి వెళ్ళి చింటూని కలుస్తాను అని చెప్పేసేసి బాలు అయితే అనుకుంటూ ఉంటాడు. బాలు ఆ లొకేషన్ దగ్గరికి అయితే వెళ్తాడు. బాలు ఆ లొకేషన్ దగ్గరికి వెళ్ళి ఇక మన చక్కగా రోహిణి అయితే, అమ్మ నీకు ఈ ఏరియా మొత్తం చూపించేశాను, అయినా నీకు ఇంపార్టెంట్ అయితేనే బయటికి రావాలి, అర్థమైందా? ఇక అన్నీ లోపలే ఉంటాయి, నువ్వు బయటకు రావాల్సిన అవసరం కూడా లేదు. ఎప్పుడైనా ఎమర్జెన్సీ అయితే ఈ పక్కనే మెడికల్ షాప్ ఉంది, చింటూ స్కూల్ కూడా చూపించేశాను, అర్థమైందా అమ్మా అని చెప్పేసి చింటూని అలానే సుగుణమ్మను జాగ్రత్తగా లోపలికైతే తీసుకొని వెళ్తుంది. లోపలికి తీసుకొని వెళ్ళంగానే ఒక్కసారిగా బాలు అయితే షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ఇదేంటిది, వీళ్ళతో పాటు రోహిణి అంత క్లోజ్గా ఉంది అని చెప్పేసేసి అలానే ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉండిపోతూ ఉండగా ఇంటి ఓనర్ అయితే వస్తాడు. ఏ బాబు, ఏ బాబు, ఏంటి, ఎవరు కావాలి, ఇటే చూస్తున్నావేంటి అని అనగానే, ఇల్లు ఇల్లు అని అనగానే, ఓహో ఇల్లా, ఆల్రెడీ మొన్ననే అడ్వాన్స్ ఇచ్చారు, నిన్ననే ఇంట్లో దిగారు బాబు అని చెప్పేసి అనగానే, ఆవిడ ఆవిడ అని అనగానే, వాళ్ళ ఆయన దుబాయ్లో ఉంటాడు, ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ కొడుకుతో ఉంటుంది అని చెప్పేసి చెప్పంగానే ఒక్కసారిగా బాలు షాక్ అయిపోతాడు. ఏంటి, రోహిణికి కన్న తల్లి సుగుణమ్మ, కన్న కొడుకు చింటూనా, అలాంటప్పుడు మరి మనోజ్ ఏమవుతాడు అని చెప్పేసేసి బాలుకి ఒక్క క్షణం ఏమీ అర్థం కాదు. అప్పుడు బాబు చాలా పెద్ద తప్పు జరిగిపోయింది అని చెప్పేసేసి చెప్తూ ఉంటుంది కదా. ఆ స్టోరీ అంతా ఎవరో బాగా కావాలని మోసగత్తే అమ్మాయి స్టోరీ అనుకున్నాను, కానీ నా ఇంట్లోనే ఉన్న రోహిణి స్టోరీ అని ఇప్పుడు నాకు అర్థమైంది, ఇప్పుడు నాకు అర్థమైంది అని చెప్పేసేసి బాలు అయితే అనుకుంటూ ఉంటాడు. అంటే పాలరమ్మ ఇంతకాలం ఇంట్లో అడుగుపెట్టినప్పటి నుంచి చెప్పిన ప్రతి మాట కూడా పచ్చి అబద్ధాలన్నమాట. తన తండ్రి మలేషియా జైల్లో ఉన్నాడు అన్నదంతా కూడా అబద్ధమే అన్నమాట. అంతేకాదు మేక కొట్టు, మటన్ కొట్టు, మాణిక్యం ఇవన్నీ కూడా పచ్చి అబద్ధాలే. ఇంత మోసం చేసి పాలరమ్మ ఏం సాధిద్దామనుకుంది? పాపం అసలే వాడు పిచ్చోడు, ఇంకా మా రోహిణి మాటల్ని విని ఇంకా పిచ్చోడ్లాగా తయారైపోయి ఉంటాడు. అవును, ఇంత పేదరికంలో ఉన్న రోహిణికి మనోజు బిజినెస్ చేయడానికి డబ్బు ఇచ్చింది. మరి ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చి ఉంటాయి అంటే అది కూడా అబద్ధమే అన్నమాట. ఎక్కడ టోపీ పెట్టి ఉంటారు? అసలు మొత్తం పాలరమ్మ భవిష్యత్తు మొత్తం బయటకు తీయాలి. అసలు గతంలో ఇంకేం దాచిపెట్టిందో మొత్తం తీసిన తర్వాత అప్పుడు మా అమ్మ ప్రభావతమ్మ దగ్గరికి తీసుకుని వెళ్ళి, నువ్వు నెత్తిన పెట్టుకున్న కోడలు నిన్ను మోసం చేస్తుంది, నువ్వు చీ అన్న తూ అన్న తుడుచుకొని వెళ్ళిపోతున్న కోడలు నిజాయితీ పరురాలు అని అప్పుడు మా అమ్మకి ప్రభావతికి రోహిణి అంటే ఏంటో మీనా అంటే ఏంటో తేడా తెలిసేటట్టు చేస్తాను. అసలు వీడి బిజినెస్ పెట్టడానికి వీడికి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయో తెలుసుకోవాలి అని చెప్పేసేసి ఇక రోహిణి నిజస్వరూపం తెలుసుకున్న మనోజ్ వచ్చేసేసి, మన బాలు వచ్చేసేసి ఇంట్లో రోహిణికి ఇండైరెక్ట్గా డైలాగులు వేస్తూ వాతలు పెడుతూనే ఉంటాడు. ఇది ఫ్రెండ్స్, మరి వాళ్ళ నాన్న రిటైర్మెంట్ డబ్బులు నందినికి ఇక కల్పనకి ఇచ్చేస్తే మనోజ్ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ కల్పన తిరిగి డబ్బులు ఇచ్చేసిందన్న విషయం బాలు ఎప్పుడు తెలుసుకోబోతున్నాడు? ఇంట్లో ఎలాంటి పంచాయతీ చేయబోతున్నాడు? ఈ ఇన్ఫర్మేషన్ కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.